దేవుణ్ణి క్షమాపణ అడగాలన్నా, మనుషుల్ని క్షమాపణ అడగాలన్నా ఇక్కడున్నప్పుడే, మనుషుల్ని క్షమించాలన్నా కూడా ఇక్కడ ఉన్నప్పుడే. నువ్వు క్షమించలేదనుకో, అది అక్కడ రాయబడిద్ది. కొంతమంది క్షమించరు, ఆ మనిషిని మాత్రం నేను క్షమించను గాక క్షమించను అంటారు గట్టిగా. ఓకే, క్షమించు, ఏమైంది, రాయబడిద్ది అక్కడ. అక్కడికి పోయినాక ఆ జడ్జిమెంట్కి ప్రభా ఫలానా వ్యక్తిని నేను క్షమించలా, ఇప్పుడు క్షమిస్తున్నానంటే కుదరదు. నువ్వు అక్కడ క్షమించినట్లయితే ఆ వ్యక్తి ప్రవర్తన ఇంకో రకంగా ఉండేదేమో, నువ్వు క్షమించలేదు, అక్కడ పరిస్థితి వేరుగా జరిగింది కాబట్టి దానికి నువ్వు ఉత్తరవాదివి. కాబట్టి ఇప్పుడు నువ్వు క్షమిస్తున్నానంటే చెల్లదు అది. నువ్వు అక్కడ క్షమించావా? ఇక్కడ సమాధాన పడతానంటే కాదు, భూమి మీద ఉండగానే సమాధాన పడాలి. భూమి మీద ఉండగానే క్షమాపణ అడగాలి, క్షమాపణ ఇవ్వాలి. ఏమన్నా అర్థమవుతుందా? దాటిందంటే అవకాశం లేదు. దిద్దుకోవటానికి ఇక్కడే ఛాన్స్ ఉంది. ఇది దాటిందంటే చేసిన తప్పు దిద్దుకోవటానికి ఛాన్స్ అక్కడ ఉండదు, ఛాన్స్ అక్కడ ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాలు కొంచెం తీవ్రంగా తీసుకోండి, కొంచెం ఆలోచన చేయండి, జాగ్రత్త పడండి. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపట ఉన్న వారి విషయములో జ్ఞానముగా ప్రవర్తించండి అన్నాడు. అది అసలు మూలవాక్యం. అది అసలు మూలవాక్యం. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోండి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకోండి అన్నాడు. అసలు నా విషయంలో ఆయన చిత్తం ఏంటి, నేనేం చేయాలని సంకల్పించాడు అనేది నేను పరిశీలించుకొని, నా విషయంలో దేవుడు ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి నాకు ఈ విషయంలో భారం ఇచ్చాడు అని నేను ఎరిగి, ఇప్పుడు ఆ భారాన్ని బట్టి అది నెరవేర్చడానికి నా దినములను ఖర్చు చేస్తున్నా ఖర్చు చేస్తున్నా. అయ్యలారా, అమ్మలారా, అది నేను మీకు ప్రకటించాలి, ఇది దేవుని చిత్తం. నేను మిమ్మల్ని హెచ్చరించాలి, ఇది దేవుని చిత్తం. నేను మిమ్మల్ని జాగ్రత్త చేయాలి, ఇది దేవుని చిత్తం. నేను మిమ్మల్ని ఆత్మీయంగా అభివృద్ధిలోకి ప్రోత్సహించాలి, ఇది దేవుని చిత్తం. నేను మీకు మాదిరిగా నడుచుకోవాలి, ఇది దేవుని చిత్తం. అంతేకాదు, మీలో కొందరిని ఆత్మీయ నాయకగణంగా, నాయకురాండ్రుగా తీర్చిదిద్ది అనేక ప్రాంతాలకు దేవుని పనిని విస్తరింపజేసి సంఘములను నిర్మించాలి, ఆత్మలను రక్షించాలి. ఇది దేవుని చిత్తం. ఇది దేవుని చిత్తం.
దాన్ని ఎరిగి దాన్ని నెరవేర్చడంలో నా టైం వెచ్చిస్తున్నా. దేవుడు మనల్ని ఒకటనుకుంటే మనం ఇంకో దానికి టైం వేస్ట్ చేసామనుకో, దుర్వినియోగం అయిపోయింది టైం. అర్థమైందా? కాలం సద్వినియోగం కావాలంటే ప్రభు చిత్తం ఏదో తెలుసుకొని దాన్ని నెరవేర్చాలి, దాన్ని నెరవేర్చాలి. ఒకవేళ ఈ విషయంలో దేవుడు స్పష్టంగా తన చిత్తాన్ని నీకు బయలుపరిచాడు అనుకో ఒక విషయంలో, దాని కొరకు నువ్వు మనసును పెట్టి టైంను కేటాయించి దాన్ని సాధించాలి. సేవకుడుగా నేను పిలిచా, నువ్వు సేవ చేయాలి, అనేక ప్రాంతాల్లో పరిచర్య వ్యాపింపజేయాలి, సంఘాలు కట్టాలి, అనేక ఆత్మలు దర్శించాలి, అనేక జనులు రక్షించాలి. నువ్వు ఆ పని మీద దృష్టి కలిగి ఉండాలి, దృష్టి కలిగి ఉండాలి. అలాగే నీకేమి ఇచ్చాడో, నీకేమేమి అవకాశాలు ఇచ్చాడో, ఇక్కడ టైం అయిపోయిందంటే ఇక నువ్వు ఎంత మొత్తుకున్నా రాదు. కాబట్టి వరుసగా ఒక ఐదు సంగతులు ఏమి చెప్పినట్టున్నా, ఒక ఐదు సంగతులు ఆరు సంగతులు చెప్పినట్టున్నా చాలు మీ శక్తికి అంతవరకు. ఇంకా చాలా ఉన్నాయి, అన్నిటికీ లేఖనాధారాలు కూడా ఉన్నాయి. పగలు పన్నెండు గంటలు ఉన్నవి మనం పని చేయాలి, రాత్రి వస్తుంది అప్పుడు ఎవడూ చేయడన్నాడు. సో రాత్రి మనకు రాకమునుపే, రాత్రి అనగా తెలుసా, పని చెయ్యలేని పరిస్థితుల్లోనికి మనం వెళ్ళకముందే, పని చెయ్యలేని పరిస్థితికి మనం రాకముందే, మన శరీరంలో సత్వ ఉండగానే, ఓపిక ఉండగానే, పోయిన టైం ఏదో పోయింది, అయిపోయిన టైం ఏదో అయిపోయింది, కనీసం ఇక నుంచన్నా కళ్ళు తెరిచి జాగ్రత్త పడకపోతే ఇక ముందు టైం కూడా వేస్ట్ అయిద్ది. ఈరోజు టైం వేస్ట్ వ్యవహారాలు చాలా ఉన్నాయి మనుషుల చేతుల్లో. ఆ వ్యవహారాల్లో మునిగి తేల్తారో పాస్టర్లు, విశ్వాసులు, సేవకులు, సేవకురాళ్ళు, లైవ్లో ఉన్నోళ్ళు, ఆ జూమ్లో కనపడుతున్నోళ్ళు, నీ ఇష్టం. నీకు ఇవ్వబడింది ఇది టైం కాబట్టి దేవుడు మౌనం.